అందరికీ నమస్తే అండి. మన నవ్యాంధ్ర కోచింగ్ సెంటర్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఎవరైతే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా మన నవ్యాంధ్ర కోచింగ్ సెంటర్ నర్సీపట్నం నుంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనకి మన సంస్థ నుంచి కూడా ఒక పదిహేను నుంచి పదిహేడు వరకు ఉద్యోగాలు రావడం జరిగింది. సో వీళ్ళకి కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఒకటే, అంటే చాలా హార్డ్ వర్క్ చేశారు గత వన్ ఇయర్ నుంచి. కరెక్ట్గా హార్డ్ వర్క్ చేస్తూ టెట్ మీరు ఎగ్జామ్స్ రాసి మళ్ళీ తర్వాత డిఎస్సి మీద ఎప్పుడు పెడతారు ఏంటని ఉత్కంఠగా ఎదురు చూస్తూ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తక్కువ సమయమే ఇచ్చి మళ్ళీ మరొక గందరగోళానికి పెట్టడం, తర్వాత వచ్చారంటే సర్టిఫికెట్లు అప్లోడ్ చేసేటప్పుడు గందరగోళానికి గురి చేయడం, రకరకాలైనటువంటి ఒక సమస్యలతోటి ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ అనేది మీరు ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మొత్తానికి సక్సెస్ అయినటువంటి ప్రతి అభ్యర్థికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఆ యొక్క సక్సెస్కు చివరి వరకు జస్ట్ త్రుటిలో మిస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే. ఎందుకనంటే ఈ ఒక్క నోటిఫికేషన్ తోటే, ఒక డిఎస్సి తోటే మన యొక్క జీవితం అనేది ముడిపడి లేదు. ఎందువల్లంటే చాలా మార్గాలు ఉన్నాయి, చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. అంటే లైక్ రైల్వే ఉద్యోగాలు కానీ, లేకపోతే ఎస్ఎస్సి ఉద్యోగాలు కానీ, బ్యాంకింగ్ ఉద్యోగాలు కానీ, అట్ the same time మన యొక్క స్టేట్లోనే ఇప్పుడు రాబోయేటువంటి సిడిపిఓ, ముఖ్యంగా మహిళలకి ఏదైతే ఉన్నాయో సిడిపిఓ ఉద్యోగాలు కానీ, లేదనుకున్నట్టు ఎండోమెంట్ జాబ్స్ కానీ, లేకపోతే అప్కమింగ్ ఎస్ఐ కానిస్టేబుల్ మగపిల్లలకైతే ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, లేదనుకున్నట్టయితే గ్రూప్ ఫోర్ లాంటి నోటిఫికేషన్ రెడీగా ఉండడం కానీ, ఇలా చాలా రకాలైనటువంటి నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది. మీరందరూ కూడా ముఖ్యంగా ప్లాన్ బిని మీరు ఇంప్లిమెంట్ చేయండి. ప్లాన్ బి ఏంటంటే, ప్లాన్ ఏ అనేది మనకు ఉద్యోగం వస్తే ముందు మీరు రెడీ చేసుకుని ఉంటారు, ఉద్యోగం వస్తే మనం దాంట్లో ఖచ్చితంగా చేరిపోతాం. అంటే ఇప్పుడు ప్లాన్ బి అనే ఏ అనేది ఎవరంటే యాస్పిరెంట్స్గా సెలెక్ట్ ఎవరైతే మనకు ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యారో వాళ్ళు ప్లాన్ ఏ అమలైనట్టు. ఇప్పుడు రిమైనింగ్ ఏంటంటే ఈ ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో వాళ్ళందరూ కూడా ఏంటంటే మనము డిమారలైజేస్ అవ్వడం అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందువల్లంటే మనకి చాలా మార్గాలు ఉన్నాయి, అన్వేషిద్దాం. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఏదైనా ప్లాన్ బిలోనే అమలుపరిచేటప్పుడు మనం పార్ట్ టైం బిజినెస్ ఏమైనా చేయడమా, లేదంటే పార్ట్ టైం జాబ్ ఏదైనా చేయడమా, లేదంటే జాబ్ చేస్తూ మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించడమా. ఎందువల్లంటే ఏటాటా డిఎస్సి అని లోకేష్ గారు మంత్రి గారు అనడం జరుగుతుంది కాబట్టి చాలామంది అంటుంటారు, సార్ ఖచ్చితంగా డిఎస్సి వస్తుంది అలాగని. విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. ఇక్కడ అల్టిమేట్గా ఒకటే గుర్తుపెట్టుకుని నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అని మనం చెప్పినట్టయితే రాదు రాదని చాలామంది అన్నారు. తర్వాత మనం ఒకటి రెండు వీడియోలను కూడా పెద్దలు కలిసినప్పుడు కూడా మన కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. అనుకున్నట్టుగానే నోటిఫికేషన్ చాలా త్వరగా వచ్చింది. మరలా చాలా షార్ట్ టైం ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. మనం కూడా రెండు మూడు వీడియోలు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే సమయం తక్కువ ఇవ్వడం వల్ల. సో నేనేమంటానంటే అల్టిమేట్గా ఫైనల్లీ ఎవరైతే జాబ్ మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా నిజంగా గవర్నమెంట్ జాబే కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నట్టయితే వాళ్ళు డెఫినెట్గా ప్లాన్ బిని అమలుపరిచి పార్ట్ టైమ్గా మీరు ఏం చేయాలంటే ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేస్తూ రిమైనింగ్ సమయాన్ని ఏంటంటే మీరు కొంతవరకు ఆ ప్రిపరేషన్ మీద పెట్టండి. రెండు కనీసం రోజుకు ఒక టూ అండ్ త్రీ అవర్స్ మీరు ప్రిపరేషన్ కేటాయించినట్టయితే డెఫినెట్గా సక్సెస్ అవ్వడానికి ఉంటుంది. నోటిఫికేషన్ పడిన తర్వాత ఆ యొక్క జాబు లేదంటే బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని కొంతకాలం పోస్ట్ పోన్ చేసుకొని ఆ ప్రిపరేషన్లో మీరు ఉందిరు. కానీ ఎందువల్లంటే మన కాంపిటేటివ్ ఉద్యోగ లో సక్సెస్ అవ్వాలంటే ఒకటే కారణం అమ్మా, అంటే కొనసాగించాలి. ప్రిపరేషన్ అనేది ఏంటంటే కొనసాగించకపోతే మనం సక్సెస్ కాలేము. అది రోజుకి రెండు గంటలు చదువుతారా, మూడు గంటలు చదువుతారా, ఎంత అనేది ఏంటంటే మీరు చూసుకొని మీ యొక్క డైలీ లైఫ్ టైం టేబుల్ మీరు షెడ్యూల్ ఫిక్స్ చేసుకుంటూ దీనికి అనుగుణంగా మీరు వెళ్ళవలసి ఉంటుంది తప్ప కానీ ఏదో నోటిఫికేషన్ పడిన తర్వాత మళ్ళీ చదువుదాం అనుకున్నట్టయితే నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది అన్నమాట. లైక్ ఏంటంటే మనం ఒక రైల్వే ప్లాట్ఫామ్ మీద మనం నించుంటాం, ట్రైన్ వస్తుంది కదా అలాగని. బేసికల్గా ఏమవుతుందంటే ఇంకా రాలేదు కదా అని ఆలోచించినట్టయితే మనం ఏదైనా కొనుక్కోవడానికో లేకపోతే మరో దానికో మనం వెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా ఆ ట్రైను అదే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వెళ్ళిపోతుంటుంది అనమాట. మళ్ళీ మనం ఆ ప్లా అదే ప్లాట్ఫామ్ మీద మరొక ట్రైన్ కోసం వెయిట్ చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. సో అలాగా రాకుండా ఉండాలంటే మీరు ప్లాన్ బిని పకడ్బందీగా, ఎందువల్లంటే ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు. నేను కూర్చొని వీడియో చేసినంత చెప్పినంత సులభం కాదు. మీ యొక్క పర్సనల్ లైఫ్ అనేది ఏమవుతుందంటే చాలామంది ఇప్పటికే చాలా వేలు వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకొని రూముల్లో ఉంటూ వాళ్ళు చదివిన వాళ్ళు కూడా చాలామంది దగ్గర నేరంలో మిస్ అయ్యారు. సో వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు, పోరాటంలో ఏమవుతుందంటే ఇలాంటి ఒడిదుడుకులన్నీ కూడా సహజంగా తీసుకొని మళ్ళీ కంబ్యాక్ అనేది ఎవరైతే చేస్తారో డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఎందువల్లంటే రెండు వేల పన్నెండు పదహారు పద్దెనిమిది డిఎస్సిలో మిస్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు డిఎస్సిలో చాలా వరకు సక్సెస్ అయ్యారు అన్నమాట. సో వాళ్ళు రెండు మూడు డిఎస్సీలు చూసిన వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. అఫ్ కోర్స్ ఒక వన్ ఇయర్ నుంచి చదివిన వాళ్ళు ఏదో ఒక టెన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు కనుక నేను దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ అల్టిమేట్గా మీరు చేయవలసింది ఏంటంటే ప్లాన్ బిని పర్ఫెక్ట్గా అమలుపరుచుకొని, సో ఇది అంతా కూడా అదే డిఎస్సి వచ్చింది అయిపోయింది, ఇంకా నథింగ్, దీని గురించి మళ్ళీ మన జోలికి పోకుండా డెఫినెట్గా మళ్ళీ మనం సక్సెస్ అవ్వాలంటే మీ మనసుని మీరు నియంత్రణలో చేసుకుంటూ నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఏంటి ఉన్నాయి, సెంట్రల్ ఏమైనా షిఫ్ట్ అయితే అవకాశం ఉంటుందా, లేదంటే స్టేట్ మీద అప్కమింగ్ నోటిఫికేషన్ ఏది ఉంది, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు మనకి చెప్పడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా మనం ప్రిపేర్ ప్రిపేర్ అవుతే ఎలా ఉంటుంది. అలాగని ఒకసారి మీ యొక్క టైం టేబుల్కి అనుగుణంగా సెట్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా మీరు సక్సెస్ అవ్వాలి అవుతారని నేను ఆశిస్తూ, అదే ఏమైనటువంటి సహకారం కావాలన్నా అంటే నా వరకు మీకు గైడ్ చేయడం కానీ లేదంటే మరొకటి కానీ ఏదైనా కావాలంటే డెఫినెట్గా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వరకు మీకు సహకరించడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ, మరొక్కసారి ఉద్యోగాలు చేరేటువంటి అభ్యర్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే నేరంలో మిస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మీరు will power అధికంగా మీ యొక్క శక్తి సామర్థ్యాలు కూడగట్టుకొని నెక్స్ట్ నోటిఫికేషన్కి మీరు సిద్ధం అవుతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.